జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు, జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు.
ఏమైంది PerniNani, ఎందుకంత ఫ్రస్ట్రేషన్ అవుతున్నావు, ఎందుకంత తొందర, ఆత్రం కొద్దిగా తగ్గించుకో. అప్పుడే ప్రెస్ మీట్లు పెట్టేసి గగ్గోలు పెట్టేసి chandrababu naidu గారు అలా ప్రచారం చేశారు, ఇలా ప్రచారం చేశారు, గత ప్రభుత్వంలో మా మీద పడి ఏడ్చారు, ఇలాంటి మాటలు అనవసరంగా మాట్లాడు మాకు. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులైంది, అంతేనా? అప్పుడే అద్భుతాలు జరిగిపోవాలి మనకి. మా నాన్న జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉందని చెప్పి ఎవడన్నా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు అనుకో, తొందర ఏంటి, చేస్తాం కదా, ప్రభుత్వానికి విధి విధానాలు ఉండవా అంటే సమీక్షలు జరపొద్దా, ఇవాళ పెళ్లి చేస్తే తెల్లారితడి పిల్లలు పుట్టేస్తారా, ఇలాంటి డైలాగులన్నీ కొట్టాం మనమే కదా కొట్టింది. ఆ రోజు నువ్వు మాట్లాడిందేనా? మరి ఎందుకు ఇవాళ అంత ఆత్రం నీకు? నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడతాడంటే, గతంలో చెత్త పన్ను వసూలు చేస్తున్నామని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారిని చెత్త నా కొడుకు, జగన్మోహన్ రెడ్డి చెత్త నా కొడుకు, ఆ నా కొడుకు అన్నారు కదా, ఇప్పుడు మీరు కూడా వసూలు చేస్తున్నారు కదా అని మాట్లాడతాడు. ప్రభుత్వం ఏర్పడి ఎన్ని రోజులైందయ్యా? నెల, అంతేనా? ఎందుకంత ఆత్రం, ఈలోపు చేస్తారు కదా, అధికారికంగానే చెప్తారు కదా. ఈలోపు మనం తొందరపడిపోయి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి తిట్టినట్టే ఉంటుంది అంతా కూడా. అంత ఆత్రం పనిచేయదు నీకు. ఆ రోజు మీరేం మాట్లాడారు? ఇదే చెత్త పన్ను గురించి మీరేం మాట్లాడారు? మీరు మాట్లాడిందేనా? మళ్ళీ దానికి కూడా మేము సమాధానం చెప్తే చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంటుంది. ఇంకా మాట్లాడుతూ అమరావతి గురించి మాట్లాడాడు. అమరావతి, పోలవరం ఈ రెండింటి గురించి మాట్లాడాడు. chandrababu naidu గారు మాట్లాడితే శ్వేతపత్రం అని చెప్పి రిలీజ్ చేస్తున్నారు. మీడియా ప్రతినిధులందరినీ కూడా తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు అక్కడైనా. ఆ శ్వేతపత్రం రిలీజ్ చేసేటప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం సరిగా చెప్పలేకపోతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీటు ఒకటే 5 ఏళ్ల కాలంలో ఎప్పుడైనా సరే చూపించు. మేము రాజకీయాల గురించి మాట్లాడడం, నీ గురించి అసలే మాట్లాడడం. ఇంకా పెట్టాడా? పెట్టగలిగాడా? పెట్టలేడు, పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే మనోడికి ఏదైనా మాట్లాడాలంటే ముందు స్క్రిప్ట్ ఇవ్వాలి. చిన్నపిల్లలకు హోంవర్క్ ఇస్తాం కదా, రేపు పొద్దున్న చదివి అప్పచెప్పరా అని చెప్పేసి అంటారు కదా మాస్టర్లు. వీడు సాయంత్రం ఇంటికి వెళ్ళి బట్టి పట్టేస్తాడు, దాన్ని చదివిందే చదివి బట్టి పట్టేస్తాడు, బట్టి పడతాడో చదువుతాడు, కరెక్టేనా? అలాగా ముందు ఒక వారం రోజుల ముందు ఒక స్క్రిప్ట్ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డికి. స్క్రిప్ట్ ఇస్తే దాన్ని బట్టి బట్టి ఆ స్క్రిప్ట్లోని కూడా యాజ్ is ఒకటే ఉంటుంది. ఎప్పుడూ మాట్లాడితే అక్క, చెల్లి, అయ్యా, అమ్మ, తమ్ముడు ఈ పదాలు ఉంటాయి. chandrababu naidu గారిని ఉద్దేశించి మాట్లాడతాడు, లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు పెళ్ళాలని మాట్లాడతాడు. యాజ్ is same స్క్రిప్టే, అది కూడా పేపర్ చూసే మాట్లాడాలి, అవునా? మరి chandrababu naidu గారు అలాంటి పనులు ఏం చేయట్లేదే. మీడియాని చక్కగా పిలుస్తున్నాడు, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నాడు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నాడు ఆయన. మీరు అడగండి నేను సమాధానం చెప్తానని చెప్తున్నాడు ఆయన, అవునా? ఏ క్వశ్చన్ అడిగినా ఆయన సమాధానం చెప్తున్నాడు కదా. పోలవరం ఎప్పుడు పూర్తవుతుందంటే సమాధానం చెప్పట్లేదు, మీరు చెప్పలేదు కదా.
మీరు 5 ఏళ్ల కాలం పాటు నాశనం చేస్తారు కదా, వచ్చి నెల రోజులే అవుతుంది, సమీక్ష జరిపారు, ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒక క్లారిటీ వచ్చింది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా చెప్తారు ఎప్పటికి పూర్తవుతుంది అని చెప్పేసి అని. ఇంకొకటి అమరావతి గురించి మాట్లాడు. అమరావతి గురించి మాట్లాడడానికి, అమరావతి పేరు ప్రస్తావన తీసుకురావడానికి మీకు ఎలాంటి రైట్స్ లేవు, మీకు సంబంధం లేదు, అసలు మీరు అడగకూడదు అసలు. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి పైన మీరు చెయ్యని విష ప్రచారం అంటూ లేదు. మనం ఏం చెప్పాం? మాకు అమరావతి వద్దు, ఇది కమరావతి, ఇది భ్రమరావతి, ఇక్కడ chandrababu naidu గారి వర్గం అంతా ఇక్కడే ఉంది, chandrababu naidu గారు తన వర్గానికి భూములు దోచిపెట్టేశాడు, ఇది రాజధానిగా ఉండడానికి వీలు లేదు, మేము 3 రాజధానులకు వెళ్ళిపోతాం, మాకు అమరావతి వద్దు అన్నారు. మరి మీరు 5 ఏళ్ల కాలంలో 3 రాజధానుల పేరు చెప్పుకొని పబ్బం గడిపేశారు తప్పితే ఎక్కడైనా కానీ ఒక ఇటుక మొక్క పెట్టారా? ఒక ఇటుక మొక్క కానీ, ఒక తట్ట మట్టి కానీ, ఒక గంప సిమెంట్ కానీ పోసిన పాపం ఎక్కడైనా పోయారా? పోలా, ముట్టుకోలా, చెక్కటాడేసాడు. 3 రాజధానులు అని చెప్పేసి కాలం గడిపేశాడు. 5 ఏళ్ళు పూర్తయిపోయింది. ప్రజలు అన్నీ గమనించారు. మీరు చేసిన లుచ్చా పరిపాలన ప్రజలు గమనించారు. గమనించి మిమ్మల్ని 11 స్థానాలకు పరిమితం చేసి మూలన కూర్చోబెట్టారు. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకు తెలుసు రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేది chandrababu naidu గారికి తెలుసు. మీరేం ఉచిత సలహాలు ఏమి ఇవ్వవసరం లేదు. పోలవరం గురించి, అమరావతి గురించి మీరు పెద్దగా బాధపడిపోవాల్సిన అవసరం లేదు. chandrababu naidu గారికి తెలుసు. మళ్ళీ రేపు అన్న రోజున ఇలాంటి సైకో కూడా ఎవడన్నా మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మళ్ళీ నాశనం చేస్తాడు, ఆ అవకాశం ఎవరికి ఇవ్వకూడదు అని ఆయన బలంగా నిర్ణయం తీసుకున్నాడు. పోలవరం కానీ ఈ అమరావతి కానీ ఈ 5 ఏళ్లలో కంప్లీట్ అయిపోతాయి ఖచ్చితంగా. అమరావతి అయితే 100%, 100కి 100% ఈ 5 ఏళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి అయిపోద్ది. అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు ఏం టెన్షన్ పెట్టుకోవసరం లేదు, మీరు అంత బాధపడిపోవసరం లేదు. నాశనం చేసింది కాకుండా, రకరకాల పేర్లు పెట్టి ట్రోల్ చేసింది కాకుండా, పైగా ఈడు ఇవాళ పెద్ద ముత్తైదులా వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. నువ్వు అంత పెద్ద పెద్ద మాటలే మాట్లాడు, మాకు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే అలాగే ట్రోల్ చేస్తారు. నువ్వు జగన్మోహన్ రెడ్డిని చెత్తనా కొడుకు అన్నావని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. చేస్తున్నారా సోషల్ మీడియాలో? ఏ రోజైనా మాట్లాడావా? మనం సబ్జెక్ట్ పరంగా మాట్లాడావా? నువ్వు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా నీ శాఖకు సంబంధించి ఏ రోజైనా మాట్లాడావా? ఇగో నేను ఈ శాఖకు మంత్రిని, నేను నా శాఖలో ఇలా జరుగుతుంది, నా శాఖ అభివృద్ధికి నేను తీసుకున్న నిర్ణయాలు ఇవి, ప్రభుత్వం నిధులు కేటాయించింది అని ఏ రోజైనా మాట్లాడామా? మాట్లాడలే. ఇప్పుడు ఏం మాట్లాడాం మనం? ప్రెస్ మీట్ పెట్టి మనం ఏం మాట్లాడాం? పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడాం, chandrababu naidu గారిని ఉద్దేశించి మాట్లాడాం, అవునా? మేము కాపు నా కొడుకులు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడావు కదా.
నీకు మంత్రులుగా ఇచ్చింది అంతే, నీకు వచ్చింది అది ఒకటే. జగన్మోహన్ రెడ్డి మంత్రులుగా నియమించుకున్నది ఎందుకురా అంటే కేవలం ప్రతిపక్ష నాయకులను బూతలు తిట్టడానికి. రోజా, ఆ కొడాలి నాని, నువ్వు, అంబటి రాంబాబు. పవన్ కళ్యాణ్ విమర్శించాలంటే అంబటి రాంబాబు నువ్వు, chandrababu naidu గారిని విమర్శించాలంటే రోజా, కొడాలి నాని, అప్పుడప్పుడే బోకేదో ఎవడో వల్లభనేని వంశీ, వీరు మంత్రులుగా ఉండి రాష్ట్రానికి చేసిన సేవ ఏంటయ్యా అంటే సున్నా. ఎవడో చెప్పలేడు. చెప్పగలుగుతావా? నువ్వు ఒక 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు మంత్రిగా చేసావు కదా, నీ శాఖకు సంబంధించి నీ శాఖలో తీసుకొచ్చిన మార్పులు చేర్పులు గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఒక 4 ముక్కలు ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలుగుతావా? దాని గురించి ఆడలేడు. నువ్వు మంత్రిగా చేసావు కదరా, నీ శాఖకు సంబంధించి ఏడంటే అబ్బాయి దాని గురించి ఆడలేడు. వీడు మొన్నటి నుంచి ఓడిపోయిన కాడి నుంచి అప్పుడే నెల రోజులు అవ్వలేదు ఇంకా, అప్పుడే ప్రెస్ మీట్లు పెట్టి కుక్క ఏడుపులు, వారానికి 2 ప్రెస్ మీట్లు పెట్టేయాలి. మీరు దాన్ని ఎందుకు చేయలేదు, దీన్ని ఎందుకు చేయలేదు చేస్తారు. ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్ష హోదాలో కూడా కూర్చోబెట్టలేదు, మూలన కూర్చోబెట్టారు. మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వీళ్ళకి కనీసం ప్రతిపక్ష హోదా ఇచ్చినా సరే రాష్ట్రం అభివృద్ధి చెందదు అనే నమ్మకం ప్రజల్లోకి వచ్చేసింది. అందుకే కదా మీకు 11 ఇచ్చి పక్కన కూర్చోబెట్టింది. అయినా మీలో మార్పులు రాకపోతే ఇంకెలాగా? మార్పు రావాలి కదా. మాట్లాడు, మేము మాట్లాడదు అట్లా కాదని అట్లా కొద్దిగా ఆత్రం ఆపుకో, అన్నీ జరుగుతాయి. చెప్పిన ప్రతి మాట chandrababu naidu గారికి గుర్తుంది, లోకేష్ గారికి గుర్తుంది. జగన్మోహన్ రెడ్డిలా కాదు, ఏం చేయాలో వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది. ఇచ్చిన మాట ప్రకారం అన్నీ చేస్తారు. ఈ లోపు నువ్వు గుడ్డలు చించేసుకుంటే ఏం జరగదు. నువ్వు ఎంత చించుకున్నా జరిగేది ఏమీ లేదు. ఒకేసారి జరిగిపోవు కదా. ఆయా శాఖలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, అవునా? ముందు మీరు చేసిన దరిద్రపు గుట్టు పరిపాలన ఏదైతే ఉందో దాని మీద సమీక్ష జరుగుతుంది. ఇప్పుడు శ్వేతపత్రాలు రిలీజ్ చేసేది అందుకే. ఈ పనికి మాలుడు ఎక్కడెక్కడ అప్పులు చేసాడో తెలిసి అవ్వట్లేదు. అసలు రాష్ట్రానికి ఉన్న అప్పు ఎంత, ఎక్కడెక్కడ తీసుకొచ్చాడు, ఎన్ని సంవత్సరాలకు తీసుకొచ్చాడు, మన నెల నెల వడ్డీ ఎంత కట్టాలి, అసలు ఆ వివరాలు ఏమీ తెలిసి అవ్వట్లేదు. ఎలా చేసాడు, అధికారికంగా కొని తీసుకొచ్చాడా, అనధికారికంగా కొని తీసుకొచ్చాడు, అసలు ఏ విధంగా చేసాడు, దేన్ని తాకట్టు పెట్టేశాడు, ఏ ఏ భవనాలు తాకట్టులో ఉన్నాయని తెలిసి అవ్వట్లా. వాటిపైన సమీక్ష జరుగుతుంది. ఈ నెల రోజులు బట్టి సమీక్ష జరిగేది వాటిపైన ఎక్కువగా. అయినా ఇంకా తేలట్లా, అవి తేలిన తర్వాత మీరు చేసిన నికృష్ట పరిపాలన అంతా ప్రజల ముందు ఉంచిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా ప్రతి దానికి సమాధానం చెప్తారు. ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే ప్రయత్నం చేస్తారు, ఖచ్చితంగా నెరవేరుస్తారు.